సాధారణంగా స్కూల్స్లో మీ నాన్నగారు ఏం చేస్తున్నారు అని చెప్పి టీచర్లు ఎవరైనా పిల్లల్ని అడిగితే మా నాన్నగారు బిజినెస్ మ్యాన్, లేకపోతే మా నాన్నగారు సో అండ్ సో అని చెప్పుకుంటారు. మీరు చదువుకునే రోజుల్లో మీ నాన్నగారు ఎవరు అని అడిగితే ఏం చెప్పేవాళ్ళు అసలు?
చిన్నప్పుడు తెలిసేది కాదు, అంటే నా అడిగేవాళ్ళు కూడా కాదు, ఎందుకంటే అందరికీ తెలుసు, చాలా బాగా చూసుకున్నారు జనాలు.
హ్మ్.
అంటే దగ్గరకు వచ్చేవాళ్ళు కాదు, డైరెక్ట్ సపోర్ట్ ఇచ్చేవాళ్ళు కాదు, కానీ జాగ్రత్తగా చూసుకున్నారు. ఎందుకంటే దగ్గరకు వస్తే మళ్ళీ పోలీసులతో భయం, ప్రభుత్వంతో భయం, ఎక్కడ మమ్మల్ని పోలీసులు నక్సలైట్ అంటారో అని దూరమే ఉండదు. అదొక టైప్ ఆఫ్ టార్చర్ అనుభవించాం.
హ్మ్.
అమ్మ కూడా మేము కూడా ఎవరి కుటుంబాలు ఇళ్ళకి పోయేవాళ్ళం కాదు, ఏ దావత్లకు పోయేవాళ్ళం కాదు. సో ఒక సార్ట్ ఆఫ్ అణిచివేతకు గురయ్యాం. స్కూల్లో అడిగేవాళ్ళు కానీ తర్వాత నేను హయ్యర్ గ్రేడ్కి వచ్చిన తర్వాత స్కూల్ మారిన తర్వాత అప్లికేషన్లో రాస్తాం కదా, అప్పుడు మా నాన్న వాళ్ళ అక్క కొడుకు చెప్పినారు, డెసిగ్నేషన్ ఏం రాయాలన్నయ్య అని అడిగితే సోషల్ సర్వీస్ నాన్న అన్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఓకే, అప్పటి నుంచి సోషల్ సర్వీస్, సో అదే కంటిన్యూ అయింది. ఇప్పుడు కూడా నేను నా పిహెచ్డి అప్లికేషన్ పెట్టినప్పుడు కూడా social G Vittal social service అని పెట్టేవాళ్ళు అనమాట.
ఎక్కడ గద్దర్ అని రాయలేదా? ఇప్పుడు జి విఠల్ అని రాసి బ్రాకెట్లోనే గద్దర్ రా అంటే ఏం రాయలేదా?
ఎక్కడ రాయలేదు, ఎవరు తెలియదు అసలుకి, ఈ ఊర్లోనే తెలిసేది కాదు.
హ్మ్.
నాన్న చనిపోయినాక చాలామంది, ఎందుకంటే వలసలు కదా, ఇప్పుడు మేము ఇక్కడే పుట్టి పెరిగాం, పుట్టి పెరిగిన వాళ్ళకి తెలుసు మేము ఎవరో, కానీ కొత్తగా వలసలు వచ్చిపోయే వాళ్ళకి తెలిసేది కాదు.
హ్మ్. అవును. హ్మ్.
సో మా అన్న కానీ, నాన్న కుటుంబంలో కానీ, అమ్మ కుటుంబ తరఫులో కానీ, నేను కానీ, మా హస్బెండ్ కానీ, ఎవరు కానీ మేము గద్దరన్న పిల్లలమని ఎక్కడ చెప్పుకోలేదు, ఆయన పేరు వాడుకోలేదు. We were just like normal people. ప్రజలతో పాటు ఉన్నాం, ప్రజలతో కలిసి బతికాము, ప్రజల జీవితాలే మా జీవితాలు.
హ్మ్.
మావి ఇంకా అణచివేత, సామాన్య ప్రజల్లాగా లేవు. తండ్రి లేరు, సరే తండ్రి ఏడికి పోయిండో తెలియదు, చాలా చిన్న వయసు, అందరి తండ్రులు మా తండ్రి లేదు, అసలు ఎందుకు పోయినాడు, ఎందుకు పోవాలి, ఎందుకు ఉండొద్దని చాలా మనోవేదన గురయ్యేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
దాంతో ఏ ఫెస్టివల్స్కి కానీ ఇంట్లో మేము పూజలు చేసేవాళ్ళం కాదు. మా ఇంట్లో అందరి ఇంట్లో దేవుడు ఉంటాడు, మా ఇంట్లో దేవుడు ఉంటాడు, అదే అర్థమయ్యేది కాదు.
హ్మ్.
అమ్మ కూడా చేసేది కాదు. అట్లా ఏ చుట్టాల ఇంట్లో దావత్లో పోయేవాళ్ళం కాదు, ఎక్కడ పోయేవాళ్ళం కాదు.
హ్మ్.
సో ఎందుకు పోతలేము అర్థం కాదు. ఓ 6 నెలలకు ఒకసారి పోలీసు వాళ్ళు వచ్చి మొత్తం ఇల్లంతా సర్దేసి అన్ని కాయలు ఏం చెక్ చేస్తున్నారో అర్థం కాదు. నేను అమ్మనే ఉండేవాళ్ళు. లేట్ నైట్లో వచ్చేస్తాం, తన్న తన్న తలుపులు కొట్టే వరకు అమ్మ తెరిసేది, తెరిచి ఒక పక్కన నిల్చుండేవాళ్ళు.
హ్మ్.
నిల్చుంటే అన్నీ ఎత్తి పడేసి అన్నీ తీసి మొత్తం చిందరవందర చేసి వెళ్ళిపోయేవారు.
హ్మ్.
సో అట్లాంటి సార్ట్ ఆఫ్ అణిచివేత జరుగుతూ వచ్చింది చాలా చిన్నగా.
హ్మ్.
అదే తరుణంలో ఏమైందంటే జననాట్య మండలి ద్వారా తిరగడం, నేను పాటలు పాడి తిరగడం, డ్యాన్స్ చేయడము, పాటలు పాడడం వల్ల నాకు కొంచెం సమాజం పైన అవగాహన, అంటే పేదోళ్ళు గొప్పోళ్ళు, పేదోళ్ళు అణిచివేత పడుతున్నారు గొప్పల నుంచి, దొరల నుంచి, దోపిడీదారుల నుంచి అని కొంచెం అవగాహన వచ్చి నాకు అర్థమైంది అట్లా అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.